ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఇరవై మూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు లూకా శుభవార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి నలభై మూడో వచనం వరకు. ప్రజలు నిలువబడి చూచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకొనునని అపహసించిరి. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చెరకనిచ్చి, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసం కూడా ఆయనకు పైగా వ్రాయబడెను. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు ఆయనను గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ప్రియులారా, ఈరోజు మరి యేసు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభు వారికి చెరు వైపున రెండు వైపులా మరి ఇద్దరు నేరస్తులను, దొంగలను సిలువ వేసినట్లుగా మనము చాలాసార్లు దీన్ని గూర్చి విని ఉన్నాము. అయితే ఈ ఇద్దరి దొంగలలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనము ఈరోజు ధ్యానించుకుందాం ప్రియులారా. మొదటివాడు అంటున్నాడు, మొదటివాడు రెండు మనస్తత్వాలు కలిగినటువంటి వాడుగా మనము చూడవచ్చు. రెండు మనస్తత్వాలు అని దేని గురించి అంటున్నానంటే, అతను రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు. రెండు విధాలుగా ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్టయితే, అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ సైనికులు కానీ అక్కడ శిక్షను అమలు పరుస్తున్నటువంటి సైనికులను మనం చూడవచ్చు ప్రియులారా. వారి యొక్క సిలువ శిక్షను అమలు పరుస్తున్నటువంటి సైనికులను మనం చూసినట్లయితే వారు దేవుని నిందిస్తూ ఉన్నారు, యేసు ప్రభు వారిని నిందిస్తూ ఉన్నారు. ఆ నిందించిన వారితో పాటుగా నలుగురితో పాటుగా తానా తందానా అని తను అని అన్నట్లయితే వారు మనతో పాటుగా మాట్లాడుతున్నాడు ఈ దొంగ అని అతని యొక్క శిక్షను తగ్గిస్తారేమోననేటువంటి ఉద్దేశము కలిగి ఉండవచ్చు.
మరి ఆ అధికారులు కానీ సైనికులు కానీ దేవుణ్ణి దూషిస్తున్నప్పుడు ఇతను దూషిస్తూ ఉన్నాడు. అలాగనే రెండు మనస్తత్వాలు నేను ఎందుకు అంటున్నానంటే, యేసు ప్రభు ఒకవేళ నిజంగా దేవుని కుమారుడైతే, ఆయన రక్షించుకోగల సమర్థుడైతే తను రక్షించబడటమే కాకుండా నన్ను కూడా రక్షించమని చెప్పి చెప్తున్నాడు. మమ్మల్ని కూడా రక్షించు, నీవు నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. ఇక్కడ అతను చనిపోబోతున్నాడని, చనిపోయే ముందు కూడా అతను ఏ విధంగా అయినా బ్రతకాలనేటువంటి ఆశను మనం చూడవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అధికారులైనా కానీ సైనికులైనా కానీ వారితో పాటుగా మాట్లాడితే మనతో మాట్లాడుతున్నాడు, మనతో పాటుగా మాట్లాడుతున్నాడని అతని యొక్క శిక్షను తగ్గించవచ్చేమో, తప్పించవచ్చేమో. అలాగైనా ఆ శిక్ష నుండి తప్పించుకుందామనేటువంటి ఉద్దేశం. ఒకవేళ యేసు ప్రభు వారు ఏదైనా మహాత్యం జరిపి తను తాను రక్షించుకోగలిగితే ఆ రక్షించుకున్నప్పుడు మమ్మల్ని కూడా రక్షించమని రెండు విధాలుగా అతను మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనం కూడా ఈ దొంగవాని వలనే మనము చాలాసార్లు చాలా సందర్భాల్లో ఏదైనా తప్పు జరుగుతున్నాడు, ఎవరైనా మరి నేరస్తుడుగా అందరూ అంటుంటే మనము కూడా అందరితో పాటుగా చూచిన దానిని చూడనట్లుగాను విన్నదానిని విననట్లుగా మనము ఉంటాం ప్రియులారా. అందరితో పాటుగానే ఖచ్చితంగా మనం చెప్పలేం ప్రియులారా. ఈ దొంగవారిని పోలిన వారు మనలో చాలామంది ఉన్నారు. ఏదైనా మరి అసత్యము మాట్లాడుతున్నారని మనకు తెలుసున్నా కానీ అందరితో పాటుగానే మనం కూడా మాట్లాడుతూ ఉంటాము, అది తప్పని తెలిసినా కానీ. ఎందుకంటే అందరూ ఒక విధంగా అంటే మనము ఒక రీతిగా అంటే బాగోదనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి మనలో చాలామంది ఆ దొంగవారిని పోలిన వారిగా మనము ఉన్నాం చాలాసార్లు. మరి అందుగురించే ఆ దొంగ చావంచులో ఉన్నా కానీ తన యొక్క మనస్సును మార్చుకోలేదు, తన యొక్క తప్పును తెలుసుకోలేదు. లోకంతో పాటుగా తను జీవిస్తూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు ప్రియులారా. అందుకనే ఇటువంటి వారిని గూర్చే ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము పదహారో అధ్యాయము పదకొండవ వచనంలో చెప్తున్నాడు, తమకు కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి, కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు అని చెప్తున్నాడు. అటువంటి వారికి మరి శిక్షను విధించబడుతున్నట్లుగా మనం చూడవచ్చు ప్రియులారా. వారికి కలిగినటువంటి వేదన బట్టి దేవుని దూషించడమే కానీ మాకెందుకు ఈ వేదన కలిగింది, నువ్వు అలా ఎలా అని దేవుని దూషించేటటువంటి వారే కానీ తమ తప్పులను తెలుసుకునేటటువంటి వారు చాలా అరుదుగా ఉన్నారు. మరి రెండవ వాడు చూచినట్లయితే రెండవ వానిలో ఉన్నటువంటి మంచి గుణాలను మనము దీనిలో చూడవచ్చు ప్రియులారా. మొదటిది, మొట్టమొదటిగా యేసు ప్రభువును దేవుని కుమారుడుగా అతను విశ్వసిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకనే యేసు ప్రభు వారి గురించి ఇది అంతవరకు విన్నాడో లేదో కానీ యేసు ప్రభు వారు సిలువ వేయబడిన తరువాత యేసు ప్రభు వారిని పలికినటువంటి మాటలను ఆయన విని ఉంటాడు. ఇద్దరూ విని ఉంటారు. యేసు ప్రభు వారు తనను హింసిస్తున్న వారిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెబుతున్నారు తనను కొడుతున్నటువంటి వారిని. మరి ఆ ఇద్దరు దొంగలను కూడా సిలువ వేసినప్పుడు కొడుతూ ఉంటారు. ఆ కొడుతూ ఉన్నప్పుడు వారు వారిని దూషిస్తూ ఉంటారు. కానీ ప్రభువారు అలా చేయలేదు. దానిని చూచాడు ఈ దొంగ. చూచి మరి తను బాధ పెడుతున్న వారిని కూడా క్షమించగలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి ప్రభువును దేవుని కుమారుడుగా విశ్వసించాడు. మనుషులైతే ఈ రీతిగా ప్రవర్తించరు. ఇదివరకు యేసు ప్రభు వారు అటువంటి వాడు ఇటువంటి వాడు అని విని ఉండవచ్చు, కానీ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాడు, ప్రత్యక్షంగా వింటూ ఉన్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదని ప్రభు పలికినటువంటి మాట. మరి అప్పుడే దేవుణ్ణి విశ్వసిస్తూ ఉన్నాడు. విశ్వసించి మరి ఆ ప్రక్క దొంగవానితో అంటున్నాడు, అరే మనము చేసినటువంటి తప్పిదాలను బట్టి మనకు శిక్ష విధించబడింది. అంటే తన తప్పును తాను తెలుసుకుంటున్నాడు, తన తప్పులను ఒప్పుకుంటున్నాడు, తన తప్పుకు కలిగినటువంటి శిక్షను మరి తృణీకరించకుండా మనకు ఈ శిక్షావిధి న్యాయమే అని చెప్తున్నాడు. అందుకనే ముందుగా అతను ప్రభువును ఒప్పుకున్నాడు, యేసు ప్రభు దేవుని కుమారుడని విశ్వసించాడు. రెండవదిగా తన తప్పును ఒప్పుకున్నాడు.
మరి వేసిన శిక్ష సమంజసమేనని అంగీకరించాడు. తరువాత ఈ లోకము పైన, తన దేహము పైన వ్యామోహాన్ని తగ్గించుకొని, వ్యామోహాన్ని తగ్గించుకోవటం కాదు, విడిచిపెట్టి దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ప్రియులారా, ఈ ప్రాణం ఎలాగా పోతుంది? మొదటి దొంగవాడేమో ఈ ప్రాణాన్ని ఎలా రక్షించుకుందామో అటు సైనికులు యేసు ప్రభువు నుంచి నిందించి సైనికుల ద్వారాగా తన ప్రాణాన్ని రక్షించుకుందామా, తన దేహాన్ని సంరక్షించుకుందామా, లేదు యేసు ప్రభు వారు ఏదైనా మహత్కార్యం చేసి తను తాను రక్షించుకుంటే అతనితో పాటు కూడా మమ్మల్ని కూడా రక్షిస్తాడనేటువంటి ఉద్దేశమును కలిగి ఏ రీతిగైనా తను బ్రతకాలి అని తన దేహాన్ని గురించి, ఈ లోకాన్ని గురించి ఆలోచి ఆలోచిస్తూ ఉన్నాడు మొదటివాడు. ఈ రెండవ వాడైతే ఈ లోకాన్ని కానీ ఈ దేహాన్ని కానీ పట్టించుకోవటం లేదు, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. అందుగురించి ఇతనిలో ఉన్నటువంటి మంచి గుణాలను ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. ఒకటి, యేసు ప్రభు దేవుని కుమారుడని విశ్వసించాడు. ఒకటవ యోహాను ఒకటవ యోహాను నాలుగో అధ్యాయము పదిహేనవ వచనములో యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు అని చెప్పబడిన రీతిగా యేసు ప్రభువు దేవుని కుమారుడని ఒప్పుకుంటున్నాడు. అక్కడ ఉన్న వారందరికీ కూడా చెబుతున్నాడు. ఎందుకంటే పక్కన దొంగవానితో చెప్తున్నాడు, దేవుని కుమారుడురా అని చెబుతూ ఉన్నాడు ప్రియులారా. అంటే యేసు ప్రభు దేవుని కుమారుడు తన ఒప్పుకోవటం ఒప్పుకోవటమే కాకుండా ప్రక్కవాడికి కూడా చెబుతూ ఉన్నాడు ప్రియులారా. ఆ చెప్పిన దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి అధికారుల వల్ల కానీ సైనికుల వల్ల కానీ ఇంకా రెట్టింపు బాధను అనుభవించవలసి వస్తుందని తెలిసి కూడా తన దేహమును చంపువారికి భయపడకుండా ఆత్మను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. మత్తయి శుభవార్త పదో అధ్యాయము ముప్పై రెండవ వచనము, మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకొనునో పరలోకమున్న మందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందునని యేసు ప్రభువారు అంటున్నాడు. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వారిని పరలోకమందున్న నా తండ్రి ఎదుటను నేనును ఎరుగనందును. మొదటి వాడేమో యేసు ప్రభువారు దేవుడని ఒప్పుకోవటం లేదు, అందరితో పాటుగా యేసు ప్రభు నిందిస్తూ ఉన్నాడు. మరి ఇతనైతే యేసు ప్రభు వారిని నిందిస్తున్న సైనికులు అధికారులతో పాటుగా మరి అతను నిందించకుండా యేసు ప్రభు వారిని దేవుని కుమారుడు అని అంటే పొడవండరాడు, ఇంకా నాలుగు పొడవండి అని చెప్తారు. అంటే తన దేహాన్ని హింస పెట్టే వారిని సహితము అతను లెక్క చేయటం లేదు. తన ఆత్మను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు ప్రియులారా. రోమీయులకు పదో అధ్యాయము తొమ్మిదో వచనము, అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని చెప్పబడుతూ ఉంది ప్రియులారా. మరి దేవుడు మరి యేసు ప్రభువును ఈ లోకానికి పంపి తన కుమారుడిగా మరి ఆయన స్వీకరించినటువంటి విధానమును ఈ దొంగ విశ్వసిస్తూ ఉన్నాడు. దేవుని కుమారుడను ఒప్పుకుంటున్నాడు. అలాగే మనుషుల ఎదుట చెబుతూ ఉన్నాడు, దానిని తన మనసులోనూ ఒప్పుకుంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి అధికారులు, సైనికులు వింటున్నారు ఇతను చెప్పేటటువంటి మాటలు, ఆ దొంగవానితో చెప్పేటటువంటి మాటలు వింటున్నారు. మరి ఆ విధముగా ఇతని యొక్క ప్రవర్తనను మనము ధ్యానించవలసిన వారమై ఉన్నాము. మరి రెండవదిగా మనం చూసినట్లయితే అతని యొక్క తప్పును అతను ఒప్పుకుంటున్నాడు. ఆ దొంగవానితో అంటున్నాడు, మనము చేసినటువంటి పాపాలను బట్టి మొట్టమొదటిగా యేసు ప్రభు దేవుని కుమారుడని విశ్వసించాడు, నోటితో ఒప్పుకున్నాడు, మనుషులందరి ఎదుట కూడా ఆయన్ను ఒప్పుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి సైనికులు, అధికారులు, ఇంక కొంతమంది ప్రజలు ఉండు కూడా ఉండవచ్చు. ఆ దొంగవానితో అంటున్నటువంటి మాటలు వారందరితో పంచుకుంటున్నట్లుగా మనం చూడవచ్చు ప్రియులారా. అలాగే తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. అరే, మనం చేసినటువంటి తప్పుదాలను బట్టి మనకి శిక్ష విధి కలగవలసినదే, కానీ ఆయన ఏ తప్పు చేయలేదు. మనము చేసినటువంటి పాపాలు అందుకు ఈ శిక్ష మనకు సమంజసమే అని చెప్తున్నాడు. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఎనిమిది నుంచి, మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మరి దేవుని యొక్క వాక్యాన్ని పాటించినటువంటి ఈ దొంగ పవిత్రుడుగా చేయబడుతున్నాడు ప్రియులారా. ఎందుకంటే తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటున్నాడు అక్కడ. అలాగే ఈ శిక్ష మనకు న్యాయసమ్మతమే అని చెప్తున్నాడు అక్కడ దొంగవానితో, ప్రక్కవాడితో. ఈ శిక్షావిధి మనకు సమంజసమే. అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము అని చెబుతూ ఉన్నాడు. అంటే తనకు విధింపబడినటువంటి శిక్ష అంగీకారమని అంటున్నాడు ప్రియులారా. అందుకనే సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనము, నా కుమారుడా యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు అన్న దేవుని యొక్క వాక్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు ఈ రెండవ వాడు. మొదటగా యేసు ప్రభువుని దేవుడని నోటితో ఒప్పుకున్నాడు, మనుషులందరూ ఎదుట ఒప్పుకున్నాడు, తన హృదయములో ఒప్పుకున్నాడు. రెండవదిగా తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఆ పాపానికి మరి విధించిన శిక్షను తృణీకరించటం లేదు ప్రియులారా. అందుకని యోబు ఐదు పదిహేడు మనం చూసినట్లయితే, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము అని చెప్తున్నాడు. ప్రియులారా, ఈ దొంగవాని యొక్క గుణాలను మనము కలిగి ఉండాలి. మన హృదయంలో దేవుణ్ణి, యేసు ప్రభువుని దేవుడని విశ్వసించాలి. నోటితో యేసు ప్రభువారు నా రక్షకుడు అని చెప్పగలగాలి. మనుషులందరి ఎదుట మనము చెప్పగలిగే వారిగా ఉండాలి. అలాగే దేవుని నుండి వచ్చేటటువంటి, మనం చేసినటువంటి తప్పుదాలకు దేవుని నుండి వచ్చేటటువంటి శిక్షకు మనము దానిని తృణీకరించే వారిగా ఉండకూడదు. అలాగే మన తప్పులను మనము తెలుసుకునే వారిగా ఉండాలి. ఇంకా అతను ఇంకా ఎలాగూ చనిపోతాము, ఏదో విధంగా ప్రక్క దొంగ రక్షింపబడాలి అని అనుకుంటున్నట్లుగా అట్లు యేసు ప్రభువుని దూషించి ఆ సైనికుల నుండి శిక్షను తప్పించుకోవాలని చూడటం, అలాగే యేసు ప్రభు వారు రక్షింపబడితే తను కూడా రక్షింపబడాలని కోవటం, ఆ రెండు మనస్తత్వాలు కలిగిన దొంగ కన్నా విరో వ్యతిరేకంగా ఇతను ఆలోచిస్తున్నటువంటి విధానం ఏ విధానం అంటే, తన దేహాన్ని గురించి యేసు ప్రభు వారిని రక్షకుడని ఒప్పుకుంటే వారు హింస పెట్టే హింసను గురించి అతను ఆలోచించటం లేదు. వారు ఇంకా బాధపడతారేమో, ఇంకా చిత్రహింసలు పెడతారేమో అని ఆలోచించటం లేదు. ఈ దేహాన్ని ఏం చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఈ లోకాన్ని గురించి అతను ఆలోచించటం మానేశాడు. దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకటో యోహాను రెండవ అధ్యాయము పదిహేను వచనంలో, ఈ లోకమును లోకములో ఉన్నవాటినైనను ప్రేమికడు ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. అలాగే మత్తయి శుభవార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తున్నాడు, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఇక్కడ తన దేహాన్ని చంపేవారిని గూర్చి, తన దేహాన్ని శిక్షించేటటువంటి వారిని గూర్చి భయపడటం లేదు. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క మాట ఏం చెప్తున్నాడంటే, మరియు దేహమును చంపనేరక, సారీ ఆత్మను చంపనేరక. ఆత్మను మనుషులు ఎవరు చంపలేరు ప్రియులారా. ఆత్మను చంపాలంటే దేవుడే చంపాలి. ఆత్మ నరకములో చంపబడుతుంది మరలాను. అటువంటి ఆత్మ ఆత్మను చంపేవారికి భయపడాలి, దేహాన్ని చంపేవారికి భయపడకండి అని చెప్తున్నాడు. మరి ఈ దొంగ కూడా తన దేహాన్ని చంపేవారిని గురించి ఏం భయపడటం లేదు. భయపడేది దేవుని యొక్క రాజ్యములోనే స్థానం పొందనేమో అనే దాని గురించి భయపడుతూ ఉన్నాడు. భయపడి మొట్టమొదటిగా యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటను ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మనకు మీకు అనుగ్రహించబడును అన్నటువంటి మాటను మరి నెరవేరుస్తూ ఉన్నాడు ఈ రెండవ దొంగ. ఆ రాజ్యాన్ని వెతుకుతున్నాడు కానీ ఈ లోకాన్ని కానీ నేనేదో రక్షింపబడాలి, రక్షింపబడాలంటే మరి ఈ శిలువ శిక్ష నుండి తప్పించబడాలి అని అతడు భావించడం లేదు. మొట్టమొదటిగా అతడు చేసినటువంటి పని యేసు ప్రభువును దేవుని కుమారుడని విశ్వసించాడు, నోటితో ఒప్పుకున్నాడు, ప్రజలందరి ఎదుట చెబుతూ ఉన్నాడు. అలాగే తన పాపాలను గురించి పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ఆ పాపాలను గురించి విధించినటువంటి శిక్షను గూర్చి మరి దాన్ని దేవుడు ఏర్పరిచినటువంటి శిక్షను తృణీకరించద్దు వద్దన్నటువంటి దేవుని వాక్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. అలాగే దేహమును చంపు వారి నిమిత్తము భయపడకుండా ఆత్మను చంపేటటువంటి శక్తి కలిగినటువంటి దేవుని రాజ్యాన్ని పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులరా, మరి ఇటువంటి గుణములను కలిగి ఉండబట్టే దేవుడు అతనిని మరి పరదైసులో తనతో పాటుగా తీసుకువెళ్ళటానికి మరి మాట ఇచ్చాడు. ప్రియులారా, వెంటనే అతను ఏదో మాట్లాడేశాడు. ఆ మాట్లాడిన దాన్ని ప్రభు క్షమించేశాడు అనుకుంటే పొరపాటు. ప్రియులారా, మనం ఈరోజు పాపాలన్నీ చేసి మరి ఆఖరి దశలో ఆ పాపాన్ని ఒప్పుకున్నటువంటి దొంగవాన్ని క్షమించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా క్షమించేస్తాడు అనేటువంటి ఆలోచన చొప్పున మనము చాలాసార్లు చాలా పాపాలు చేస్తూ మరి చనిపోయే ముందు మనం తప్పులను ఒప్పుకుంటే దేవుడు క్షమించేసి పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడులే అనుకోవచ్చు. కానీ దొంగ యేసును ప్రభు అని అప్పుడే విశ్వసించాడు. మనవలే క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము ఎప్పుడో బాప్తిసం పొంది మరలా తప్పులు చేస్తున్న వారి వలె దొంగలేడు ప్రియులారా. ప్రభు అని ఒప్పుకున్నాడు. ఆ ప్రభు అని యేసు ప్రభువారే రక్షకుడని ఒప్పుకున్న వెంటనే ఈ లోకాన్ని, తన యొక్క దేహాన్ని విడిచిపెట్టాడు. దేవుని రాజ్యం పొందుకోవాలి అనేటువంటి ఆలోచన అతనిలో మొదలైంది. మొట్టమొదటిగా యేసు ప్రభువుని దేవుడని ఒప్పుకున్నట్టు వెంటనే నోటితో ఒప్పుకొని, మనుషులందరూ ఎదుట ఒప్పుకొని, తన పాపాలను గురించి పశ్చాత్తాపడి తనకు విధించినటువంటి శిక్షావిధి ఇది న్యాయసమ్మతమని ఆలోచించి మరి దేవుని శిక్షను తృణీకరించకుండా ఈ దేహాన్ని చంపేటటువంటి అధికారులకు సైనికులు భయపడకుండా ఈ దేహాన్ని, ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆలోచిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. అయ్యా, నీ రాజ్యములో నన్ను చేర్చుకోమని చెబుతూ ఉన్నాడు. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకమన్నటువంటి దేవుని యొక్క మాటను ఇతను అనుసరిస్తూ ఉన్నాడు, ఆచరించాడు. ప్రియులారా, దేవుడు అతని యొక్క విన్నపాన్ని విన్నాడు. మరి నీ నా విన్నపాన్ని వినాలి అంటే ఈ దొంగవానికి కలిగినటువంటి గుణాలు నీకున్నాయా నాకున్నాయా ఆలోచించుకోవాలి ప్రియులారా. యేసు ప్రభువుని దేవుడని ఒప్పుకొని మరలా ఈ దేహమును గూర్చి, ఈ లోకమును గూర్చి ఆలోచిస్తూ ఈ లోక వ్యామోహాలపై, ఈ లోక ఆశలపై, శరీరాశలపై మనము ఆతృత కలిగి ప్రేమ కలిగి జీవిస్తూ ఉంటే దేవుని రాజ్యంలో మనం పాలు పొందుకోం ప్రియులారా. దొంగవాడైతే లోకాన్ని, దేహాన్ని విడిచిపెట్టాడు. దేహాన్ని ఏం చేసుకున్నా పర్వాలేదు, ఎన్ని చిత్రహింసలు పెట్టినా పర్వాలేదు, నాకు దేవుని యొక్క రాజ్యంలో మాత్రము చోటు కావాలి. ఆత్మను చంపేవానికి భయపడుతూ ఉన్నాడు. ఆత్మను చంపగలగ శక్తి గలవానికి భయపడుతున్నాడు. దేహాన్ని చంపగలగటువంటి శక్తి కలిగిన సైనికులకు కానీ అధికారులకు కానీ భయపడటం లేదు. మనము ఏదైనా వ్యాధి కలిగింది అంటే ఆ వ్యాధి ఈ శరీరాన్ని మాత్రమే చంపగలదు. దాని గురించి మనము భయపడిపోతూ ఉంటాము. నాకు షుగర్ వచ్చింది, లేదా హార్ట్ అటాక్ వచ్చింది, మరి నా ఆరోగ్యం బాగోలేదు. ఈ ఆరోగ్యం బాగోని విధాలన్నీ కూడా ఈ దేహాన్ని చంపుతాయి అంతవరకే. మరి వాటి గురించి మనం ఎంతగానో ఆందోళన చెందుతుంటాం, భయపడుతూ ఉంటాం ప్రియులారా. ఏదో చిత్రహింసలు పెట్టేవారిని గురించి భయపడ అవసరం లేదు. మనల్ని ఎవరో చిత్రహింసలు పెట్టేవారు లేరు అనుకుందాం కాసేపు. మన శరీరాన్ని బాధ పెట్టగలిగేటువంటి రోగాలను గురించి మనం ఎంతగానో చింతిస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. ఆత్మను చంపగలిగేటటువంటి వారిని గురించి మనం భయపడాలి, దేవునికి భయపడాలి. ఈ దేహానికి కాదు, లోకానికి కాదు. దొంగవలే, పశ్చాత్తాపడిన దొంగవలే, దేవుణ్ణి విశ్వసించినటువంటి దొంగవాని వలె, దేహాన్ని లోకాన్ని విడిచిపెట్టినటువంటి దొంగవాని వలె, పశ్చాత్తాపడినటువంటి దొంగవాని వలె, దేవుని యొక్క శిక్షను తృణీకరించకుండా అనుభవించగలిగినటువంటి దొంగవాని వలె మనమును జీవించేవారిగా ఉండాలి. దేవుని రాజ్యాన్ని పొందుకునేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక అటు విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలో దీవించునుగాక. ఆమేన్.